తర్వాత అక్కడే సమితి ప్రెసిడెంట్, పంచాయతీ సమితి ప్రెసిడెంట్. అంటే బాపట్ల పంచాయతీ సమితిని షిఫ్ట్ చేయించాను అక్కడ నేను పర్చూరు ఎమ్మెల్యేగా ఉన్నాను. తర్వాత ఇక్కడ 2 సార్లు ఎమ్మెల్యే అయినా, 5 సార్లు ఎమ్మెల్యే అయినా. పర్చూరు నియోజకవర్గంలో కూడా మంత్రి అయ్యాను. ఇక్కడ ఈ నియోజకవర్గానికి గెలిచి మంత్రి అయ్యాను నేను. అది విజయభాస్కర్ రెడ్డి గవర్నమెంట్లో అక్కడే మంత్రి అయ్యాను, ప్రొహిబిషన్ ఎక్సైజ్. ఇక్కడేమో Rajasekhar government Hindu endowments, registration, stamps and registration. సరే, అక్కడికి నాకు సంబంధించినంత వరకు నా మొదటి నుంచి కూడా నేను రాజకీయాల నుంచి వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే, గ్రామాలు తిరుగుతూ ఉంటే రోడ్డు సౌకర్యం లేదు ఎప్పుడు కూడా. అక్కడ కూడా అంతే, ఆ ఉన్న రోడ్లు కూడా హైవేలు చేర్చకుండా ఉండి, తర్వాత మన పంచాయతీరాజ్ రోడ్లు లేకుండా ఉంటే కమ్యూనికేషన్స్ అనేది నా మైండ్లో చిన్నతనం నుంచి మైండ్లో పడిపోయింది. శాసనసభ్యుని అయితే కమ్యూనికేషన్స్ ఒకటి మెయిన్గా ఇంపార్టెంట్ చేయాలనేటువంటి అభిప్రాయం ఉండేది నాకు అంత కూడా. తర్వాత కొంచెం నాకు లెఫ్ట్ ఓరియంటెడ్ మైండ్ ఉన్నది. ఈ గ్రామాలు తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా లేవు, చాలామంది అవస్థ పడుతున్నటువంటి వాళ్ళు, వాడికి ఏదో ఒకటి చేయాలనేటువంటి మనస్తత్వం మనసులో పడిపోయింది. అందుకని నేను పర్చూరు ఏరియాలో ఉండగా చాలా రోడ్లు హైవే రోడ్లు చేయించాను నేను, అంతకుముందు లేవు. పర్చూరు ఇంకొల్లు టు సంతరావు, ఇంకొల్లు టు కారంచేడు, ఇంకొల్లు టు ముప్పవరం, ఇంకొల్లు టు పొంగులూరు, ఇట్లా ఈ విధంగా ఆ కాన్స్టిట్యున్సీలో కూడా కమ్యూనికేషన్ సంబంధించినంత వరకు కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేశాను నేను. తర్వాత ఇళ్ల స్థలాలకు సంబంధించినంత వరకు కూడా పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఏ ఊరికి వెళ్ళినా ఇళ్ల స్థలం లేని పరిస్థితి ఉండేది కాదు. అది 5 సెంట్లు మన కార్యక్రమం అంతా కూడా 5 సెంట్లు కార్యక్రమం పెట్టేవాళ్ళం. అక్కడ కాలేజెస్ ఒకటి 5 కాలేజీలు పెట్టించాను నేను. తర్వాత హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్, తర్వాత 30 బెడ్ హాస్పిటల్ పర్చూరులో, ఇట్లా ఈ విధంగా కాన్సన్ట్రేషన్ అంతా కూడా రూరల్ సెక్షన్స్ మనం సహాయం చేయాలా, ఇళ్ల స్థలాలు ఇప్పించాలా, తర్వాత గ్రామాలకు రోడ్డు సౌకర్యం కలుగజేయాలా అనేటువంటి ప్రధానమైనటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా పెట్టించాను నేను. అది మెయిన్గా అది చాలా డెవలప్మెంట్ యాక్టివిటీ చేశాను ఎక్కడ పర్చూరులో కూడా. ఒకసారి నాకు తోడు ఏంటంటే నాకు స్వార్థం లేదు. ఎవరు కూడా అయ్యో ఈయన ఏం తీసుకున్నాడులే, ఆయన ఏం తీసుకున్నాడులే అనే ధోరణి లేకుండా గవర్నమెంట్లో మంత్రులు, ఆ గవర్నమెంట్లో ఉండగా, పర్చూరు గవర్నమెంట్లో ఉండగా కూడా, తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నా నేను చెప్తే చంద్రబాబు గారు అది కూడా నేను కాగితం రాసి పంపిస్తే నో అనేది చాలా అరుదు, నో అనేది అరుదు, ఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయినా. అట్లా పర్చూరు కాన్స్టిట్యున్సీ కూడా డెవలప్ చేశాను నేను. ఆ విధంగానే రాజశేఖర రెడ్డి గారు ఎందుకు మార్చారు, నన్ను ఇక్కడికి మార్చారు 2004లో. అప్పుడు ఏంటంటే వెంకటేశ్వరరావు గారికి అవకాశం కలుగు చేయాలనేటువంటి ధోరణితోటి పురంధేశ్వరి పార్లమెంటు, తర్వాత మన వెంకటేశ్వరరావు గారి పర్చూరు అసెంబ్లీ మారుస్తూ నన్ను ఇక్కడికి షిఫ్ట్ చేశారు. ఏమయ్యా నన్ను ఇక్కడికి షిఫ్ట్ చేశావని అంటే, నువ్వు అక్కడ కూడా గెలుస్తావు పోయా, నువ్వు అక్కడ ఉన్నావు కదా కొన్నాళ్ళు ప్లేయర్స్ అక్కడ ఉన్నావు కదా, కాంటాక్ట్ ఉంది కదా. అది ఇంకోటి ఏంటంటే అప్పుడు ఈ బాపట్ల తాలూకా పెద్ద తాలూకా, రాష్ట్రం మొత్తం మీద పెద్ద తాలూకా ఏది ఉందంటే అప్పుడే 4 లక్షల పాపులేషన్ ఉండేది, 4 కాన్స్టిట్యున్సీస్ ఉండేవి, పొన్నూరు, బాపట్ల, చీరాల అండ్ పర్చూరు, 4 కాన్స్టిట్యున్సీస్ ఉండేవి. అందువల్ల అదొక చరిత్ర, అదొక పద్ధతి నడిచిపోయింది. తర్వాత ఇక్కడికి వచ్చాను నేను, ఇక్కడికి షిఫ్ట్ చేశాను. నేను గ్రామాలను తిరిగాను. తిరిగితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏమిటంటే బొంగపోతు రెడ్లు అనేవాళ్ళు ఇక్కడ. అంటే లోపలికి దిగి నీళ్ళు బొంగపోత తెచ్చుకొని నీళ్ళు కూర్చో నారుమళ్ళు గోరుమళ్ళు చల్లుకొని కూరగాయలు పండించేవాళ్ళు, ఆకుకూరలు పండించేటువంటి వాళ్ళు, అవస్థపడేటువంటి వాళ్ళు. దీనికి ఏదో పరిష్కారం కనుక్కోవాలని దాదాపు 2200 మందికి ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఇప్పించారు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్. అందుకని ఇప్పుడు ఎక్కడ బుడపోతు రెడ్డి ఉండరు, మామూలుగా కూరగాయలు పండించేవాడు కానీ ఆకుకూరలు పండించేటువంటి వాడు కానీ, అంటే పూరల్ సెక్షన్స్ ఎక్కువ ఉండేవాడు వాళ్ళు. ప్రధాన ఫస్ట్ సాల్వ్ చేసిన ప్రాబ్లం ఏమిటంటే బొమ్మపోతు రెడ్లు అనుకునేటువంటి వాళ్ళకి 2200 మంది కర్లపాలెం మండలం కానీ బాపట్ల మండలం కానీ ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఇప్పించారు. అదొకటి మేజర్గా నేను అనుకున్నాను. రెండోది ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి.
లిఫ్ట్ ఇరిగేషన్స్ పోర్ట్ఫోలియో ఉన్నాయి. అందువల్ల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ సంబంధించి అవసరం లేని లిఫ్ట్ ఇరిగేషన్ నేను పురంధేశ్వరి వచ్చి ఫౌండేషన్ వేసి చేశాను. మురుపురోలు వారి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, అట్లనే మన పాండురంగాపురం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, తర్వాత యాదిలి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్, 3 యాదిలి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్. తర్వాత అక్కడ ఈ అదే మన ఇదే
ఏటవారిపాలెం పెట్టాను, ఏటవారిపాలెం పెట్టాను, ఏటవారిపాలెం,
ఇదయ్యా ఏటవారిపాలెం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్
ఈతేరు,
రెడ్డిపాలెం చందూరు దగ్గర అండి.
బండమ్మ.
కరెక్ట్ చేశారు. బండ్లమ్మ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, యాజిలి డ్రైన్ మీద 3 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు పెట్టించాము దగ్గర మొత్తం కూడా. తర్వాత ఈ విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ చాలా వరకు కంప్లీట్ చేయించాను నేను. తర్వాత ఇంకోటి ఏమిటంటే ప్రధానమైనటువంటి ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంది చూడండి. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ వచ్చినప్పుడు కూడా చందూరు, వెదుళ్ళపల్లి, అప్పికట్ల. నేనేంటంటే ఒకటి ఆలోచించేది ఏంటంటే డెవలప్మెంట్ ఓరియంటెడ్ ఆలోచించాలి. ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళు మనం వ్యతిరేకం చేశారా, వీళ్ళు పని చేశారని ఆలోచన లేదు కాదు కాదు. అందుకని కంకరపాలెం ఉందనుకోండి, 3 గ్రామాలు సెలెక్ట్ చేశారు కాన్స్టిట్యున్సీలో. ఏంటంటే బాగా డెవలప్ చేయాలని ఒక థీమ్. దాన్ని కాజీపాలెం నాకు వ్యతిరేకంగా ఓట్లేసిన వాడు, కంకరపాలెం వాళ్ళు వ్యతిరేకేసి గణపవరం, ఈ 3 గ్రామాలు డెవలప్ చేయాలనే దాంతో ఒక్కొక్క గ్రామానికి కోటి రూపాయలు, 2,50,00,000 ఒక్కొక్క కాజీపాలెంకే రోడ్లు వేయించాను నేను. తర్వాత గణపవరం, తర్వాత కంకరపాలెం స్పెషల్ గ్రాంట్స్ తీసుకొచ్చి ఆ గ్రామాలు కూడా డెవలప్ చేశాను. అటు lift irrigation scheme, primary health centres వచ్చిన కూడా వెదులపల్లి కొత్తగా పెట్టి నేను వచ్చిన తర్వాత చందూరు, అప్పికట్ల, ఇవన్నీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ మరి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా బాగా డెవలప్ చేశాను. తర్వాత ఈ గ్రామాలు తిరిగినప్పుడు ఒక్క గ్రామానికి కూడా రోడ్లు లేవు కదా, లింక్ రోడ్స్ అన్ని గ్రామాలకి లింక్ రోడ్స్ ఏర్పాటు చేసి రోడ్లు డెవలప్ చేశాను. పాయింట్.
మేజర్గా lift irrigation schemes, primary health centres, link roads every village గ్రామాలు. ఆ విధంగానే బాపట్ల టౌన్కి సంబంధించినంత వరకు నేను మన ఎమ్మెల్యే అయ్యేంతవరకు సిమెంట్ రోడ్డు అనేది టౌన్లో లేదు. దాదాపు కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ తెచ్చి 12 కోట్లు పెట్టాను. ఇప్పుడు ఏ గ్రామం అంటే ఏ ప్రాంతానికి వెళ్ళినా బాపట్ల టౌన్లో సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేయడానికి నా టైంలో ఏర్పాటైంది. తర్వాత డ్రైనేజ్ స్కీమ్స్ వచ్చినాయి. డ్రైనేజ్ 50 కోట్లు పెట్టి బాపట్ల టౌన్ వరకే డ్రైనేజ్ స్కీమ్ చేశాను. ఇప్పుడు ఆ డ్రైనేజ్ స్కీమే ఏమైపోయింది అనకూడదు అన్నమాట. దాన్ని కొత్తగా నేను వేయిస్తానని చెప్పి ఉన్న డ్రైనేజ్ స్కీమ్ పాల్గొట్టి చెడగొట్టాను. తర్వాత వాటర్ స్కీమ్స్ ఉన్నాయి. వాటర్ స్కీమ్స్ వచ్చేటప్పుడు అది కూడా చెడిపోయేటప్పటికి ఆఖరికి ఏదైనా బాపట్లో మురుగు సపోర్ట్ వచ్చేసింది, మరి మంచినీటి సపోర్ట్ లేదు అనేటువంటి దాని మీద సపోర్ట్ చేయటం కూడా జరిగింది. అట్లా ఏదో నాకు తోచిన విధంగా పార్టీ అనే ధోరణి లేకుండా మనం గెలిపించారు కాబట్టి ప్రజలు మనం ఏదో డెవలప్ చేయాలనేటువంటి ధోరణి 1400 కోట్లు పెట్టి బాపట్ల టౌన్, బాపట్ల కాన్స్టిట్యున్సీలో డెవలప్ చేశాను నేను. ఇప్పుడు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన ఎమ్మెల్యే అయ్యాడు కదా, మళ్ళా దాన్ని ఈ 10 సంవత్సరాల్లో నేను మానుకున్న తర్వాత దాన్ని అభివృద్ధి చేసినట్టు ఎవరు లేరు. అట్లనే ఉన్నాయి ఆ రోడ్డు. ఇప్పటికైనా ఏంటంటే ప్రజలందరూ కూడా అరే ఆ రెడీ చేసిపోయినాడు రా, మనకు డెవలప్ చేసిపోయినాడు అనేటువంటి. తర్వాత ఇరిగేషన్ సంబంధించినంత వరకు కూడా అంతకుముందు ఈ ఏరియా లిఫ్ట్ ఇరిగేషన్ లేదు, ఇరిగేషన్. తర్వాత నల్లమడ ట్రైన్ ఉంది, బాగా ప్యారీ ట్రైన్ ఉంది, రోడ్స్ వాటిని డెవలప్ చేసిన కూడా మేజర్గా ఉన్నటువంటి స్కీమ్ ప్రాబ్లం ఏదైతే ఉన్నదో, తర్వాత డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం, గ్రామాలకు డ్రింకింగ్ వాటర్ లేదు. ఆ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా ఏదైనా చేయటానికి కృషి చేయటానికి మేజర్ ఇష్యూస్ ఏదైతే బాపట్లో ఉన్నాయో చేసి పెట్టారు. కానీ తర్వాత ఇన్ని సంవత్సరాలు ఏ గవర్నమెంట్ మారినా డెవలప్మెంట్ లేదని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎవరేమనుకున్నా నాకు బాధ లేదు, మేము అది చేసాం ఇది చేసామని పాయింట్ లేకుండా. ఇప్పుడు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వరం గారు తెలుగుదేశం అయ్యాడు, ఆయన కూడా లిఫ్ట్ చేసింది, అయ్యా ఆ గ్రామాలకి లిఫ్టింగ్ లింక్ రోడ్స్ పెట్టించాము, దాని ముఖం చూసేవాడు లేరు, అవి డెవలప్ చేయండి అని కోరుకుంటా ఉన్నాను.
రెండవది, ఇది గత 5 సంవత్సరాలన్నీ ఇంకో 3-4 రైస్ స్కామ్ ఎక్కువ ఉంది. ఇది రైస్
రేషన్.
ఇసుక ఎస్ఐ ల్యాండ్స్ కూడా కౌలు తీసుకుని 40 అడుగులు 50 అడుగులు తవ్వి ఎవరు చేశారనేది నేను చెప్పదలుచుకోలేదు, అది అందరికీ తెలిసిందే. ఎవరి టైంలో ఎక్కువ ఈ రైస్ ఇసుక గొడవ వచ్చిందని. ఇప్పుడు కూడా నేను ఒకటి అంటున్నా, ఆ గోల పోలే ఇంకా తెలుగుదేశం అధికారంలోకి వచ్చినా రైస్ గోల పోల, ఏది ఇసుక గోల. దీన్ని కొంచెం కట్టుబాటు చేయాల్సినటువంటి నేను ఎస్పీ గారు కూడా చెప్పాను. ఏమంటే వైసీపీ గవర్నమెంట్ ఉండగా అందరూ రైస్ ఇసుక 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 అని చేశారు. ఇప్పుడు ఈ సాల్వ్ చేయలేదు కదా సార్, ఇంకా నడుస్తూ ఉంది. ఇక్కడ కొంచెం మెరుగుపరచాల్సిన అవసరం ఉంది అని ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అనే కాదు అని చెప్పాను నేను. తర్వాత సార్ మెడికల్ కాలేజీకి సంబంధించినంత వరకు కూడా మరి ఎందుకు ఆగిపోయిందో భగవంతుడు తెలియాలి. అప్పుడు ఏంటంటే ఒక గోడ ఒకటి ఉన్నది, అది ఎస్ఐ ల్యాండ్స్ ఉన్నది మెడికల్ కాలేజీ పెట్టించింది. దాన్ని 40 లక్షలు 50 లక్షలు పెట్టి ఎకరా కింద ఇప్పించాలని ప్రయత్నం చేశారు. అప్పుడు తహసీల్దార్ ఎవరు ఉన్నారు ఆయన, అయ్యా ఇది అసైన్ ల్యాండ్ ఇవ్వటానికి వీల్లేదు అని చెప్పి ఆగిపోయింది. లేకపోతే కొన్ని కోట్లుగా చేసేవాడు ఈ అసైన్ ల్యాండ్ పేరుతో. నాకు బాధ అనిపించింది. నేను కూడా నా స్టేజ్ మీద జగన్ వచ్చిన రోజు దాత సార్ మెడికల్ కాలేజ్ భూమి ఇచ్చారు ఆయన అని ఆయన చేత సన్మానం చేయించారు. అయితే ఒకటి జరిగింది ఏంటంటే భగవంతుని దయవల్ల కానివ్వండి, రాష్ట్రం ఈ జిల్లా ఈ బాపట్ల దయవల్ల కానివ్వండి, ఆ డబ్బు ఇవాళ అది దీంతో పెట్టి ఇప్పటికీ పాపం అందే రవి ఎవరో ఉన్నాడు వాట్సాప్ మెసేజ్ అతను పెడతానే ఉన్నాడు ఈ దీన్ని కూడా. సరే అదేదో ఎస్సీకి ఇచ్చిన ల్యాండ్ అని తీసుకెళ్ళి మోసం చేసి కాలేజీ కట్టించారు. అయ్యే చెబుతుంటారు కానీ వాస్తవానికి వాస్తవాలు అని విచారణ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ల్యాండ్ అక్విజిషన్ కూడా స్కామ్ నడిచింది. ఇళ్ల స్థలాలు ఇప్పించారండి, ఇప్పిస్తే రేటు 5 లక్షలే ఉందనుకోండి, దాన్ని 10 లక్షలు చేశారు, 10 లక్షలు దాన్ని 20 లక్షలు చేసి డబ్బు ఇప్పించారు. దాంట్లో ఒక స్కామ్.
తర్వాత ఇళ్ల స్థలాలు ఇప్పుడు కొంత మా టైంలోనే ఇప్పించాను నేను. దాన్ని మళ్ళీ రీఆర్గనైజ్ చేసి మేము 3 సెంట్లు ఇస్తే అప్పుడు కాదు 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 ఇవ్వడానికి వీల్లేదంట, ఇది 1.5 సెంట్ ప్లాట్లు వేసి వాళ్ళ మనుషులు తీసుకోవడం కూడా జరిగింది. ఇది కూడా జరిగింది. అంటే ఇవన్నీ కూడా జరిగిన దాన్ని సెటరైట్ చేయమని అడుగుతాను. నేను కోరుకునేది ఏమిటంటే ఇవ్వడం తప్పనేది కాదు, ఇవ్వటంలో అవకతవకలు జరిగినాయి, దీన్ని సెటరైట్ చేయండి ఈ గవర్నమెంట్లో. ఈ ఎమ్మెల్యే కొత్తగా అయ్యారు కదా అమ్మగారు, అయ్యా కొంచెం ఆలోచించి సరిదిద్దమయ్యారని అడుగుతున్నాం మేము. వద్దని చెప్పేవాడు కాదు, సరిదిద్దమయ్యారని చెప్తాం. అయితే డిఫరెన్స్ ఏమిటి వైసీపీ గవర్నమెంట్కు తెలుగుదేశం గవర్నమెంట్కి? ఇసుక నడుస్తాం, రైస్ నడుస్తాం, మీకు అర్థం కాదు. ఇది కొంచెం సెటరేట్ చేయండి అనే బాధ. తర్వాత నేను ఎస్పీ గారితో కూడా అన్నాను, ఏమంటే వైసీపీ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద అనేక రకమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇప్పుడు మీరు చేస్తున్న పని ఏంటి? డిఫరెన్స్ ఏముంది? పల్లెటూరుకు పోతే, గ్రామాల్లో పోలీస్ స్టేషన్స్ పోతే ఆ గ్రామాల్లో ఉండే కక్షలు ఏదైతే ఉన్నాయో, పార్టీలు ఏదైతే ఉన్నాయో, ఆ పార్టీల ప్రకారమే పోలీసు వాళ్ళు యాక్ట్ చేయటం అంటే అంత మంచిగా లేదండి అని మీరు వేరేగా అర్థం చేసుకోవద్దున్నాను అని చెప్పాను నేను. కలెక్టర్ గారితో చెప్పి, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఈ ఫెయిర్ ప్రైస్ షాప్స్ చెప్పాను నేను. ఫెయిర్ ప్రైస్ షాప్స్లో ఏం జరుగుతూ ఉంది? మా ఊరు ఉందనుకోండి, 50 సంవత్సరాలు 60 సంవత్సరాల నుంచి ఫెయిర్ ప్రైస్ నడుస్తున్నాయి. తప్పు చేస్తే శిక్షించమని పల్లె గ్రామ రాజకీయాలు దృష్టిలో పెట్టుకుని అయ్యా సౌకర్యం మొదలుపెట్టారు, ఇది మంచి ఆలోచన. తెలుగుదేశం అంత దుర్మార్గం చేయలే. ఇప్పుడు ఎక్కువ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చౌక దుర్మార్గం పడ్డారు సురేష్ గారు. ఇది కొంచెం మీరు కూడా ఎక్స్పోజ్ చేయాలని చెప్తున్నాను. కొంత బాగలేదు సిచ్యుయేషన్ కూడా. ఏదో ఒక కేసు పెట్టేది, లేకపోతే వాడు డిప్యూటీ తహసీల్దార్ను వాళ్ళు పంపించి రాజీనామా చేయండి, లేకపోతే మీరు తీసేస్తాం కేసు. ఈ ధోరణి, ఈ పద్ధతి మంచిది కాదని చెప్తాం. ఇది కొంతవరకు నేను అనకూడదు, కానీ ఇది తక్కువ వైసీపీ టైంలో, కానీ కొంచెం ఎక్కువ చేశారు, మేము తగ్గిస్తుంది. అంటే ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి మనం నింద వేసేటప్పుడు తేడా కూడా చూపించాలి ఉండకూడదు అనమాట.
ఇది సురేష్ నేను చెప్పినటువంటి రాజకీయాలు అంటారా, రాజకీయాలు అన్నీ మారుతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. కానీ సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ విషయంలో కూడా క్యాండిడేట్ గుణగణాలను దృష్టిలో పెట్టుకుని సెలెక్ట్ చేస్తే ఇంత పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడైనా చేసినటువంటి పొరపాట్లు ఏదైనా ఉంటే సరిదిద్దుకొని పార్టీని బలోపేతం చేయమని కూడా కోరుతా ఉన్నాను.